చైర్మన్ శ్రీరామ్ శ్రీనివాస్ గారు, మాజీ ఇప్పటిదాకా స్వరూపం వచ్చి ఒక మాట చెప్పిపోతుంది ఇక్కడ. నా వాడలో స్వరూపమనే కదా ఉందా పోయిందా? అరుణ మా సునీల్ వాళ్ళ అక్క, వారికి మాకు కులం లేదు, పార్టీతో కూడా సంబంధం లేదు. మొదలు వాళ్ళ భర్త తాడు మీద పడ్డాడు. జీవోత్సవంలో ఉన్నప్పుడు నేను పోయినా, ఆమె మీద పడి ఏడిచినప్పుడు నేనున్నామ్మా అని చెప్పిన, నేనున్నామ్మా అని చెప్పిన. నేను కూర్చోమ్మా, నేను ఉన్నామ్మా అని చెప్పిన. నేను ఆనాటి నుంచి ఈనాటి వరకు తన మొత్తం కుటుంబం, వాళ్ళ తమ్ముడు సునీల్ కావచ్చు, వాళ్ళ కుమారుడు కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు. మొన్నైతే ఫోన్ చేసేది 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి, ఇట్లయితుంది ఇట్లయితుంది ఇట్లయితుంది, నేను చేస్తున్న మాకు కానీ అంతటా ఇట్లా అయితలేనట్టుందని చెప్పి ఇవాళ ఆమె ఒక మాట చెప్పింది. నా దగ్గర నాయకులు మాట్లాడిన ఇన్ని సెంటిమెంట్లు ఉన్నా, ఇంత నిర్బంధం ఉన్నా, చెక్కులు పంచినా ఇంకోటి పంచినా, మళ్ళా మా ప్రభుత్వమే అని చెప్పినా, ఏం చెప్పినా కూడా తొలకకుండా మెజార్టీ సాధించి ఇచ్చిన తమ్మి అని చెప్పింది అరుణ. అంటే కార్యకర్తలు అనేవాళ్ళు, నాయకులు అనేవాళ్ళు కార్యకర్తలుగా కాకపోయినా, పార్టీలో లేకపోయినా కడుపులో ఉంటే, కష్టపడాలంటే ఎంత దుఃఖంతో పనిచేస్తే ఎంత రిజల్ట్ వస్తుందో సజీవ సాక్ష్యం ఆ అరుణమ్మ. ఆ వార్డులో చాలా గొప్ప మెజార్టీ వచ్చినటువంటి వార్డు అది. ఇవాళ నేను కమలాపూర్లో బోవ తింటున్నా. బోవ తింటుంటే జ్యోత్స్న వచ్చింది. గిట్టెందుకు వచ్చినావమ్మా అని నేను అంటే నిద్ర పడతలేదు, మనసులో మనసు లేదు, అసలు నువ్వెట్లా ఉంటున్నావో తెలుస్తలేదు, కానీ మాకు మాత్రం చాలా బాధగా ఉంది అని. బాధ అంటే ఇక స్టేజ్ మీద కూడా రమ్మంటే వస్తలేదు. అర్థం ఏంటంటే మానవ సంబంధాలు ఎట్లుంటాయో సజీవ సాక్ష్యం అన్నట్టు అక్కడ. కానీ చాలామంది మాకేం బంధుత్వం లేదు, కానీ నేను వచ్చినప్పుడు అనుకున్నది నువ్వే నా పెద్ద కొడుకు బిడ్డ అని. నాకు తెలిసి వాళ్ళ కుటుంబంలో ఎవరికి ఫోన్ చేస్తో లేదో తెలియదు, కానీ నాకైతే ఫోన్ చేస్తుంది. జ్వరం వచ్చింది బిడ్డ మనిషిని పంపు, బియ్యం అయిపోయిన బిడ్డ మనిషిని పంపు. నేను వాళ్ళ కాలనీలో ఒకడు తిరుగుతున్నా, ఎందుకో గిట్నే తిరుగుతుంటే ఒక ఇంట్లో, దళితుల ఇంట్లో జీవోత్సవాల్లో పడున్నాడు ఆయన. ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి అట్నే ఉన్నాడు. మరి ఆమె పిల్లలు ఉన్నారో నాకు తెలియదు, కానీ ఆమె పల్లికాయలు అమ్ముకొని బతుకుతుంది బయట. అంటే ఆ పల్లిక ప్రాణం లేదు ఆమెలో. నేను నువ్వు ఇంత వేదన ఎట్లా భరిస్తున్నావే తల్లి అంటే నాకు రాసి పెట్టింది బిడ్డ అన్నది. నిన్న మా ఇంటికి వచ్చింది, ఎక్కెక్కి ఏడుస్తుంది ఆమె, అంటే ఆపలేకపోతుంది ఆమె. ఆమె తిట్టి ఊకో అంటే కూడా ఊకుంటలేదు ఆమె. అంటే ఇక్కడ 20 ఏళ్ళుగా పార్టీలు ఏమైనా కావచ్చు, జెండాలు ఏమైనా కావచ్చు, కానీ మనుషుల మధ్య గంత గాఢమైన అనుబంధం ఉన్న నియోజకవర్గం ఈ నియోజకవర్గం, హుజూరాబాద్ నియోజకవర్గం. తప్పకుండా ఇట్లాంటి పరిస్థితికి మా రాయమన్న చెప్పినా, లేకపోతే శీలం సింగ్ చెప్పినా, సంపత్రావు చెప్పినా, ఎవరు చెప్పినా ఉంటే తప్పులు లేకుండా ఉండవు, ఉంటుంది తప్పకుండా. నా తప్పు కూడా ఉంటుంది కావచ్చు. మేమేమనుకుంటాం, నాకు తెలిసి 2018 వరకు ఎన్నడూ మనకి పైసలు అంటే ఏందో తెలియదు, ఈ లిక్కర్ అంటే ఏందో తెలియదు, ఈ కాలు మొక్కుడు తెలియదు, ఈ కొంగు సాపుడు తెలియదు. ఎప్పుడు మనం పోయి నేనే కదా మీ బిడ్డను, నన్ను ఆశీర్వదిస్తుంది కదా, మరోసారి ఆశీర్వదించమని చెప్పేది. వాళ్ళు ఎప్పుడు అయ్యో బిడ్డ నువ్వు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ, నువ్వు వస్తున్నావా రావట్లేదని చెప్పి అడగపోరు వాళ్ళు. తెలంగాణ ఉద్యమం కొనసాగినప్పుడు నాకు ఇప్పటికి గుర్తు, 2008లో 2010లో రెండుసార్లు రాజీనామా చేసిన. 2010లో రాజీనామా చేసినప్పుడు ప్రతి ఊర్లో చందాలు వసూలు చేసి ఇచ్చి నన్ను గొప్ప గెలిపించారు. నా ఖర్చు అప్పుడు జస్ట్ లక్షలు తప్ప కోట్లలో లేదు. 2008లో నేను కొత్తగా ఎమ్మెల్యే అయినప్పుడు నా మీద ఇప్పుడు అధికార పార్టీలో అనుకుంటా అంటే చిల్లరగాడు, నేను ఆయన గురించి పేరు ప్రస్తావించాను, కానీ ఈ ఎమ్మెల్యే సావులకే వస్తాడు, ఈ ఎమ్మెల్యే పెళ్ళిళ్ళకే వస్తాడా అనేది నన్ను.
కొత్తగా గెలిచినప్పుడు నాకు పొలిమేరలు కూడా తెలియదు కాబట్టి, ఊళ్ళు తెలియదు కాబట్టి నేను ఎప్పుడు పరిచయం పెంచుకోవాలి, ఊళ్ళలోకి పోవాలని చెప్పి వస్తుంటే నేను ఎక్కడ పెళ్ళైనా వస్తుంటేనే, ఎక్కడ సావునా వస్తే నా మీద స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ చిల్లరగాడు, ఈ ఎమ్మెల్యే అంటాడు పెళ్ళిళ్ళకే వస్తాడు, ఈ ఎమ్మెల్యే అంటాడు సావులకే వస్తాడు అని. సావులకే వస్తాడా పెళ్ళిళ్ళకే వస్తాడా? ఇక్కడ రత్నాకర్రావు గారు పాపం ఎక్కడున్నాడో వారు, ఇప్పుడు జీవన్ రెడ్డి గారు ఇద్దరు మంత్రులుగా ఉన్నప్పుడు వచ్చింది ఇక్కడికి, ఈ బ్రిడ్జి శాంక్షన్ చేసినప్పుడు వచ్చి వాళ్ళు ఒక మాట చెప్పి, ఈ మనిషి మీకు ఎమ్మెల్యే దొరికిండు, ఈ మనిషి చూడడానికి మీకు చిన్నగానే కనపడుతుండొచ్చు, మీతో తిరుగుతుండు కాబట్టి తక్కువ వాళ్ళే కనపడుతుండొచ్చు, కానీ ఇంత పట్టుపట్టే నేచర్ ఉందని చెప్పి ఆ ఇద్దరు మంత్రులు చెప్పాను ఆ బ్రిడ్జి సందర్భంగా. నాకు తెలిసి నేను అధికారంలో లేకపోయినా 10 ఏళ్ళు అధికారంలో ఉన్నా, నేను మాత్రం ఎప్పుడు నాకేదో కోల్పోయినట్టు లేను, నేను నాకేదో అధికారం లేనట్టు మాత్రం లేను. 2004 నుంచి కూడా నాకు ఎక్కడ ఇంత ఇబ్బంది రాలే. ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉన్న వాళ్ళకి ఎట్లా పనులు అవుతాయో, అధికారంలో లేకున్నా కూడా అంతకు ఎక్కువ పనులు అయితే అనడానికి సజీవ సాక్ష్యమే ఈ హుజురాబాద్ నియోజకవర్గం. నేను ఒకసారి ఏదో ఉద్యమం చేస్తున్నప్పుడు ఒక జిల్లాల, అనంతపూర్ జిల్లా అనుకుంటా, వాళ్ళ దగ్గర 220 kV substation గిన్నె ఉన్నాయి, 132 సబ్స్టేషన్ గివి ఉన్నాయి, 33/11 kV substation గిన్నె ఉన్నాయని చెప్పి ఒక లిస్ట్ పెట్టిన నాకు. నేను వెంటనే మా కరీంనగర్ జిల్లాకు అడిగిన, ఏమా ఇట్లా ఇక్కడ లిస్ట్ పెట్టాను మన దగ్గర అంటే, ఏ మన దగ్గర గన్ని ఎక్కడ సార్ రెండే ఉన్నాయని చెప్పిండు. 220 kV substation రెండే ఉన్నాయి, ఒకటి దుర్షేడు, ఇంకోటి జగిత్యాల దగ్గర ఎక్కడ ఉన్నది, మనకు రెండే ఉన్నాయి సార్ అన్నాడు. మరి 132 ఎన్ని ఉన్నాయి? గిన్నె ఉన్నాయి సార్. అప్పుడే నేను అప్పుడు ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నా, అప్పుడే లొల్లి పెడితే హుజురాబాద్ 220 kV substation ఇచ్చిండు. మనకు అక్కర్లేదు వాస్తవానికి. 132 kVA కమలాపూర్కి ఇచ్చిండు, ఇంకొక 132 kVA చల్లూరు కూడా శాంక్షన్ చేసిన. అంటే హుజురాబాద్కి 220, కమలాపూర్కు 132, జమ్మికుంట కాలనీ 132, చెల్లూరు కూడా 132 ఇచ్చినాం. కానీ అక్కడ అవసరం లేదు, అసలు ఏమీ లోడ్ లేదు, ఎందుకు సార్ అని చెప్తే విత్డ్రా చేసుకున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఏనాడు కూడా ప్రజలకు ఈ సమస్య నాతో కాదని మాత్రం ఒక్కనాడు చెప్పలే. గట్ల నడిచింది.
ఇప్పుడంటే లేవు, కానీ అప్పుడు ఆశా వర్కర్లు పెట్టుకోవాలన్నా ఎమ్మెల్యేలే రికమెండ్ చేయాలి, సెకండ్ ఏఎన్ఎం పెట్టుకోవాలన్నా ఎమ్మెల్యే రికమెండ్ చేయాలి, నీకు హోంగార్డు పెట్టుకోవాలన్నా ఎమ్మెల్యే రికమెండ్ చేయాలి. పాపం ఎంత మంచిగా ఉండే అంటే, ఇగో గిన్ని జిల్లాకు వచ్చినాయి, కరీంనగర్ జిల్లాకు మరి 13 నియోజకవర్గాలు, మరి మీ నియోజకవర్గానికి 3 వస్తాయి, నువ్వు ఎట్లా చేస్తావంటే నేను 3 పేర్లు రాసి పంపించాను నేను హోంగార్డుకి. సబ్స్టేషన్లో పెట్టే ఆపరేటర్లు కూడా అప్పుడు ఎంత 2600 రూపాయలు జీతం అనుకుంటా నేను ఫస్ట్ వచ్చినప్పుడు. అప్పుడు ఎవరంతా వాళ్ళకు పెట్టించుకునేది. అంటే ఆనాడు ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఆనాడు అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా ఎమ్మెల్యేలకు అంత గౌరవం, ఎమ్మెల్యే ప్రతిష్ట కిందికి పోవద్దు అనేటువంటి భావన మనకు కనబడేది. కానీ మరీ కేసీఆర్ వచ్చిన తర్వాత నేను కూడా ఇక్కడ మంత్రిగా ఉన్నా, నాకెన్నడూ ఇంతకు సంపదరావు చెప్పినట్టుగా నాకెన్నడూ గీ పార్టీ గా పార్టీ, ఇది ఓట్లేసిన గ్రామం, ఇది ఓట్లు వేయని గ్రామం అనేటువంటి భావన లేకుండే. 2021 వరకు మళ్ళీ నేను రాజీనామా చేసేంత వరకు ఏనాడు కూడా ఈ నియోజకవర్గంలో పార్టీల పరంగా కులాల పరంగా ఎప్పుడు విభేదాలు లేవు. బ్రహ్మాండంగా మనం పనిచేసుకోగలిగినాం, గట్టిన మిగిలినాం. కానీ 2021 తర్వాత Etela Rajender ఎట్లా గెలిపించారని చెప్పి కక్ష కట్టి హుజూరాబాద్ ప్రజల మీద, నా మీద కక్ష కట్టి, ఈ నియోజకవర్గ ప్రజల మీద కక్ష కట్టి 20 ఏళ్ళుగా మనం దీన్ని కాపాడుకున్నాం. మానేరుని కల్లుపల్లిలో, విలాసాగరంలో, తనువులలో, గండ్రపల్లిలో, వావిలాలలో పాపం ట్రాక్టర్లు పెట్టుకొని నడుపుకుంటారు. ఇక్కడ లోకల్గా ఇంత ఇసుక అమ్ముకుంటారు వాళ్ళు. ఆ విధంగా తెచ్చుకున్నప్పుడు ట్రాక్టర్ ఇసుక 1000 రూపాయలకు 1100 రూపాయలకు పోసేది. కానీ గిట్ల చేస్తారా అని చెప్పి దాదాపుగా 2021లో మొదలు పెడితే ఉన్న రోడ్లన్నీ నాశనం చేసిండు. వాడు ఎటు తీసుకుపోయిండో ఏం తీసుకుపోయిండో కానీ మన మీద ఖర్చు పెట్టిన డబ్బు, ఈ నియోజకవర్గం ఖర్చు పెట్టిన డబ్బు వడ్డీతో సహా 10 రెట్లు వేసుకుపోయిండాడు, 10 రెట్లు వేసుకుపోవచ్చు. అంటే ఇట్లా చెరబట్టిండు. ఇవన్నీ జరిగిపోయినాయి. మొన్న ఇక సెంటిమెంటు గింటిమెంటు నేనంతా చిన్నగా మాట్లాడినా కానీ ఉంటారు. ఇంత కమలాపురం చెప్పినట్టుగా Etela Rajender అంటే కొట్టాలంటే ఊడగొట్టాలంటే ఏమీ పని చేయరు అనుకున్నట్టున్నారు. ఎక్కడో స్కెచ్ చేసుకొని గిట్ల గిట్ల చేయాలని చెప్పి అనుకొని ఆ చిల్లర పనులన్నీ కూడా రాజకీయ నాయకుడు చేయడు. ఆ చిల్లర పని రాజకీయ నాయకుడు చేయడు. ఆ చిల్లర పని, ఆ చిల్లర పని చేయాలంటే ఆ డ్రామా, ఆ యాక్షన్ అవన్నీ చేయాలంటే సైకో లాంటి వాడు అయితేనే చేస్తాడు. సైకో నాయకుడే చేస్తాడు. దీనుడేమో కొట్లాడతాడు, నా గవర్నమెంట్ గిది, నా గవర్నమెంట్ అయితే గిదిత్తా గిదిత్తా గిదిత్తా, ఎన్ని అబద్ధాలంటే నేను అప్పుడు చెప్తూనే ఉన్నా. విలేకరులు ఉన్నారు, చలో ఇంట్లో జాగాలు ఇస్తాం, ముగ్గు పోస్తారు, ఇవి చెల్తాయా అంటే చెల్తాయి అంటాడు.
మీకు కుల సంఘాల భవనాలు ముగ్గుపోతాం దా, మీకు పెద్దమ్మ గుడికి ముగ్గుపోతాం, మీకు ఎల్లమ్మ గుడికి ముగ్గుపోతాం, ముగ్గు పోసుడే. అంటే ఇట్లా ఇల్లు మీకు ఇల్లు మీకు ఇస్తాం. ఎంత అబద్ధం అంటే మేము ఇల్లు శాంక్షన్ చేసినా కానీ ఈటల రాజేందర్ అడ్డుకోవడం వల్ల ఇవ్వలేకపోతున్నాం. మీకు బీసీ బంద్ మొత్తం అందరికీ రాసి పెట్టినా కానీ ఈటల రాజేందర్ వాళ్ళు ఇవ్వలేకపోతున్నాం. ఇవాళ ఎంత బాధ అంటే దేనికైనా ఇక్కడ ఇండ్లు కానీ, ఇక్కడ కుల సంఘాల భవనాలు కానీ, ఇక్కడ కట్టే పోసే ముగ్గు గుళ్ళకు కానీ ఇక్కడ పెద్దపల్లి ఎందుకు ఇస్తలేరు, పరకాలు ఎందుకు ఇస్తలేరు, హుస్నాబాద్ ఎందుకు ఇస్తలేరు, కరీంనగర్ ఎందుకు ఇస్తలేరు, ఇయ్యరు. అంటే ఇక్కడ ఈటల రాజేందర్ అంటే దెబ్బ కొట్టాలి. అంటే 2021 నుంచి నేను ఇన్ని పైసలు ఖర్చు పెట్టినా, నేను ఇంత శ్రమపడ్డా, నా చెంప చెల్లుమనిపించి ప్రపంచ చిత్రపటం మీద నా ఇజ్జతంతా తీసిండు వీళ్ళు. వీళ్ళ మీద కక్ష సాధించాలన్నటువంటి నీచమైన కుట్రతో ఇవన్నీ చేసి మీ దగ్గరనే చేయలేదు. గజ్వేల్ ఇంకా మీరు చెప్తే పరిచయం అవుతారు. అంటే అక్కడైతే ఇంకా మామూలుగా చేయలేదు. ఇక్కడ ఇచ్చిన దానికంటే మొన్న 21లో ఇచ్చిన దానికంటే ఎక్కువ చేసిండు. అక్కడ రాత్రి రాత్రే ఆర్ఎన్ఆర్ కాలనీలోకి వచ్చిండ్రు, 5-5 లక్షల రూపాయలు మీకు పరిహారం బాకీ ఉంది కదా ఇస్తాం, మీకు 250 గజాల జాగుంది కదా ఇస్తాం, లక్ష లక్ష రూపాయలు ప్యాకేజ్ ఎన్ని చేసిండ్రు ఇక. అంటే ఈటల రాజేందర్ అనేటువంటి ముఖం అసెంబ్లీలో కనపడద్దు. నేను ఒక మనిషిని, నేనేమనుకున్నా జనరల్గా సరే ఇవి మొత్తంలో జరిగే ఎన్నికలు కాబట్టి గంత కాన్సన్ట్రేషన్ ఉంటుందా అని చెప్పి అనుకున్నా గజ్వేల్ కానీ ఇక్కడ. కానీ ఎన్నో రోజులుగా పథకం వేసుకొని ఇక్కడ అక్కడనేమో లాస్ట్ మినిట్లో పథకం వేసుకొని మొత్తానికి సరే వాళ్ళ రిజల్ట్ ప్రజా అభిప్రాయాన్ని గౌరవించాలి కాబట్టి మనం అక్కడి ప్రజానీకానికి ఇక్కడి ప్రజానీకానికి ఓట్లేసి ఇన్ని సంవత్సరాలు గెలిపించి ఆశ్రయించే వాళ్ళకు ధన్యవాదాలు తెలిపే ప్రోగ్రాం పెట్టుకున్నాం మనం. కానీ సరే రేపు ఏమవుతుంది అని గురించి పక్కకు పెడితే ఒక్క మాట మాత్రం మీకు చెప్పిపోతున్నా. 2004 2014 ఎమ్మెల్యే ఉన్న కావచ్చు, కానీ అధికార పార్టీ కాదు. ఇవాళ కూడా నేను ఎమ్మెల్యే లేకపోవచ్చు, కానీ నా 20 ఏళ్ళ జీవితంలో నేను సంపాదించుకున్న ఒకటి ఉన్నది. తెలంగాణ వ్యాప్తంగా నువ్వు ఎక్కడికైనా పో, తెలంగాణ వ్యాప్తంగా దిగంగానే గుర్తుపట్టి బాగున్నావా బిడ్డ అంటారు, బాగున్నావా బిడ్డ, ఇవాళ ఒక ఫోటో దిగిపోతాం బిడ్డ అంటారు. ఇంకా ప్రేమను మాత్రం సంపాదించుకున్నాను. నా ఆస్తులు పోయినా, నాకు టెన్షన్ మిగిలినా, ఎన్ని బాధలున్నా కూడా నన్ను గుర్తుపట్టని తెలంగాణ పల్లెలు లేవు. మీ అందరికీ సందర్భంగా నిన్న ఒక ఫంక్షన్కి పోయినా నేను. ఫంక్షన్కి పోతే అది లెక్చరర్స్ నాయకుడు ఆయన పోతే అందరూ గెస్ట్ లెక్చరర్స్ వచ్చారు. వాళ్ళు లెక్చరర్స్ వాళ్ళు. నేను పెళ్ళికి పోయినా, పెళ్ళికాడ మీద పడి ఎడుతుంది ఆమె. ఏంది అని అడిగినా, నేను మిస్ అవుతున్నాం సార్, మేము నేను మిస్ అవుతున్నాం సార్, నువ్వు ఉంటే మాకు ఒక భరోసా ఉండే, ఇవాళ నువ్వు లేని సభ నువ్వు చూడలేకపోతున్నామని చెప్పి వాళ్ళు ఏడుస్తున్నారు లెక్చరర్స్. అర్థం ఏంటంటే, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నువ్వు మొన్న మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడితే మొట్టమొదటి వచ్చిన బిడ్డవు నువ్వే, నీ వల్లనే మాకు ఇవాళ జీతాలు వస్తున్నాయి, నీ వల్లనే బతుకుతున్నాం అని చెప్పి. ఒక ఆశా వర్కర్, ఒక అంగన్వాడీ టీచర్, ఒక అంగన్వాడీ ఆయా, ఒక మధ్యాహ్న భోజనం ఉండేటువంటి తల్లి, ఒక విఆర్ఏ, ఒక విఆర్ఓ. ఇవాళకి జమ్మికుంట హుజురాబాద్ మున్సిపల్ కార్మికులు పనిచేస్తారు. సురేంద్రరాజుకు వీళ్ళకి తెలుసు. నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడ ఇట్లాంటి పరిస్థితి ఉండదు. అరే ఈ మున్సిపాలిటీ కార్మికులు పైసలు లేకపోతున్నాం, జీతాలు లేకపోతున్నాం అంటే ఒక దగ్గరికి 5 కోట్లు, ఒక దగ్గర 3 కోట్లు అనుకుంటా. ఇవి నిలువ పెట్టుకోండి ఇవి అని చెప్పి నిలువ పెట్టించిన నేను. మీరు దీన్ని ఇట్లా పెట్టుండ్రి, వాళ్ళకు మీరు మున్సిపాలిటీలో ఎప్పుడైతే జీతాలు ఇవ్వలేని పరిస్థితి వస్తుందో ఇగో వీళ్ళకి వాడుండి మళ్ళీ జమ చేయండి, ఇవి మీకు నిధి, నేను ఉన్నంత వరకు ఉండాలి. ఎందుకంటే మున్సిపల్ కార్మికులు వాళ్ళు గరీబోళ్ళు, వాళ్ళు ఎక్కువ దళిత బిడ్డలు ఉంటారు, వాళ్ళు చాలామంది తెలియదు. ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగలే, ఒక జమ్మికుంట హుజురాబాద్ మున్సిపాలిటీ మాత్రమే ఆ రెండు వాళ్ళకు వీళ్ళకు జమ చేసి ఇచ్చిపోయాను నేను. అది సీఎం శ్రీనివాస్ ఉన్నప్పుడు అనుకుంటా, అది మున్సిపాలిటీ ఉన్నప్పుడు యాక్చువల్లీ. అట్లా నాలాంటి పంచాయతీ మొట్టమొదటిగా కేసీఆర్తో స్టార్ట్ అయింది. ఇక్కడ మున్సిపల్ కార్మికులు మా జీతభత్యాలు పెరగాలని కొట్లాడినప్పుడే కదా. నా కొట్లాడ ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది? 2015లో వాళ్ళు సమ్మె చేసిన కర్మానికి, వాళ్ళు సమ్మె చేసింది కూడా మన సంఘంతో, వాళ్ళు వేరే సంఘం కాదు, బిఎంఎస్, ఏఐటీసీ, సిఐటి కాదు. వాళ్ళు సమ్మె చేసింది మనం ఒక సంఘం పెట్టి మనం గెలిపించుకొని మన నాయకుడు ఎవరైతే గోపాల్ ఉన్నాడో గోపాల్ నాయకత్వంలో పెట్టిండు. గోపాల్ నాయకత్వంలో సమ్మె జరిగింది. 1700 మంది కార్మికులు తీసేసాడు. తీసేసిన నాడు కొలుసుకున్నా నేను, నా మంత్రి పదవి ఇంపార్టెంటా, ఈ కార్మికుల భవిష్యత్తు ఇంపార్టెంటా కొలుసుకొని అనుకున్నా. నేను ఇప్పుడు కనుక నా పదవి కోసం పెదవులు మూసి కనుక ఉంటే వాళ్ళకు ద్రోహం జరిగే ఆస్కారం ఉందని చెప్పి 1700 మంది కార్మికులు ఒక కమ్యూనిటీ హాల్లో, ఒక మ్యారేజ్ హాల్లో మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్ ఆడికి పోయి నేనున్నా అని చెప్పి భరోసా ఇచ్చి వచ్చిన 2015లో.
నేను ఆర్థిక మంత్రిని, పనిచేయాల్సినటువంటి మంత్రిని పోయి ఇంటికి వచ్చింది. ఇట్లా అనేక మంది ఆర్టీసీ కార్మికులు కావచ్చు, వాళ్ళు ఆర్టీసీ కార్మికులు కావచ్చు, ఎక్కడ టెంట్ వేస్తే అక్కడ, ఎక్కడ ఈ రాజ్యం నన్ను హింసిస్తుంది, నాకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఆక్రోశిస్తే, పిడికిలెత్తి బిగిస్తే ఆ టెంట్ కింద ఆ గొంతుకైన బిడ్డలు మీరు. ఇవాళ వాళ్ళందరూ న్యాచురల్గా ఏమంటారంటే, అయ్యో అన్న మీరు లేకపోతే అని చెప్పి బాధపడతారు వాళ్ళు. మీరు 2021లో గెలిపించినాడు హుజురాబాద్ ప్రజల్ని ప్రపంచంలో ఉన్న తెలుగు మాట్లాడే వాళ్ళంతా కూడా కీర్తించారు మిమ్మల్ని. ప్రపంచంలో తెలుగు మాట్లాడే వాళ్ళంతా కూడా కీర్తించారు మీరు. ఇవాళ ఇది జరిగిన తర్వాత గిట్టెట్లయింది గిట్టెట్లయింది అని చెప్పి మిమ్మల్ని అడుగుతుండొచ్చు, నాకు తెలిసి మిమ్మల్ని అడుగుతుండొచ్చు. అంటే ఏది సంపాదించుకున్నామో అది కోల్పోయింది. ఎందుకు పోయిందో నేను ఇప్పుడు వ్యక్తిలో చెప్పాను, కానీ అవి పోవడానికి ఇవన్నిటిని ఇప్పుడు నేను ఇంతకుముందు అరుణది ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పినా అంటే కష్టాలు వస్తాయి, చాలా కష్టాలు వస్తాయి. 2021 కంటే కష్టం ఎప్పుడు రాలే. 2021లో మీరు అనుభవించిన కష్టం మళ్ళీ ఎప్పుడు రాదు. ఇక మళ్ళీ అంత చెరబట్టిండ్రు ఒక్కొక్క వ్యక్తిని, ఒక్కొక్క కుటుంబాన్ని. ఏ నీ ట్రాక్టర్ నడవాలంటే బిడ్డ ఇది మనల్ని కూడా ఎక్కడనో చిల్లర, కొంతమంది చిల్లరగాళ్ళు పనిచేస్తున్నప్పుడు మీరు నిల్వరించడంలో ఎక్కడో విఫలమైనట్టు కనపడుతుంది. వాళ్ళని కాపాడంలో, ధైర్యం చెప్పడంలో, నిలువరించడంలో ఎక్కడో విఫలమైనరు. అందుకని రోజంతా రోజంతా మెల్లగా మెల్ల మెల్లమెల్లగా కొంతమంది పోయినరు. వాళ్ళ ట్రాక్టర్ నడవనప్పుడు నేనున్నా అని చెప్పి పోవాల్సి ఉండే, వాళ్ళు దీనికి ఏమైనా బాధ ఉన్నప్పుడు నేనున్నా బిడ్డ అని చెప్పి పోవాల్సి ఉండే. మీరెవరు వాళ్ళకు ఆసరా కూడా లేదు, ధైర్యం చెప్పలేదు, పోతాడు చూసిండ్రు. సరే ఇవన్నీ జరిగిపోయినాయి. సరే ఏది ఏమైనప్పటికీ ఒక్కటి మాత్రం సత్యం, ఇవాళ ఏ రాజ్యం కూడా, ఏ ప్రభుత్వం కూడా ఇట్లాంటి హింస ప్రయోగించి, ఇట్లాంటి అణచివేత ప్రయోగించి ముందుకు కొనసాగలేదనడానికి సజీవ సాక్ష్యమే ఇలా కేసీఆర్ ప్రభుత్వం కూలిపోయింది. కేసీఆర్ ప్రభుత్వం కూలిపోయింది. అందుకే ఇవాళ ప్రజలు, నేను తెలంగాణలో 42 సభలు 43 సభలు తిరిగినా. నేను ఎక్కడికి పోయినా కూడా కారుకెళ్ళి దిగంగానే, కార్లకెళ్ళి దిగంగానే నన్ను భుజాల మీద ఎత్తుకునేది. నన్ను భుజాల మీద ఎత్తుకొని మళ్ళీ స్టేజ్ దాకా తీసుకుపోయాను నన్ను. ఏ మహబూబ్ నగర్ పో, ఆదిలాబాద్ పో, మంచిర్యాలకు పో, ఎక్కడికి పోయినా కూడా నన్ను ఎత్తుకొని స్టేజ్ దగ్గర తీసుకుపోయారు. నేను అడిగినా సరే వాళ్ళు నినాదాలు ఇచ్చేది, వాళ్ళు జోష్ నింపేది, అది వేరే. అంటే నాకేముండే అతి విశ్వాసం, మా వాళ్ళు 2021లో అనేకం అనుభవించున్నారు కదా, ఇప్పుడు కొంతమంది మంత్రులు లేకపోయా, కొంతమంది ఎమ్మెల్యేలు రారు, వాళ్ళు గంత హింస ప్రయోగించే పరిస్థితి ఉండదు, ఎక్కడోడక్కడ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో పనులలో ఉంటారు, మా వాళ్ళు చూసుకునేంత శక్తి ఉంటుంది అని చెప్పి అనుకున్న మాట వాస్తవం కావచ్చు. కానీ నాకు ఒకటి రెండే కనబడ్డాయి. ఒకటేమో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తేవాలనేటువంటి సంకల్పం ఉండే నాకు.
ఇవాళ మారిపోవచ్చు, దాని కారణాలు నేను ఇప్పుడు ప్రస్తావించను, కానీ సంకల్పం ఉండే. దానికోసమే మేము ఎన్నెన్నో చేసాం. మేము పార్టీల పరంగా ఇప్పుడు వెంకటస్వామి వచ్చిండు, ఏబీసీల వర్గీకరణ, ఏబీసీల వర్గీకరణ 30 ఏళ్ళుగా ఫైట్ చేస్తూనే ఉన్నారు.